శ్రీమాన్ వెంకటనాథార్యః కవితార్కికకేసరీ వేదాంతాచార్యవర్యో మే వర్యో మే సన్నిధత్తాం సదా హృది. రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నీళాతుంగస్తనగిరితటీసుప్తముద్బోధ్య కృష్ణం పారాత్యం సంసివిసదత్ వృత్తమత్యాహ భయంతి. సోచ్చిష్టాయాం రజనిగళితం యా బలాత్కృత్య పుంక్తే కోదాదస్యై నమ ఇతమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగత్తు பன்னு திருப்பாவை பல்பதியம் நிசையால் பாடிக் கொடுத்தாளெனற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்த சுடர் கொடியே தொல்பாவை பாடி அருள வல்ல வல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை இது என்ன இம்மாற்றம் நாம் கடவா வண்ணமே நல்கு. வேதாந்த லக்ஷ்மண முனீந்திர கிருபாத்தபோதம் தத்பாதயுக்மதரதீரத பிருங்கராஜம் త్రయ్యైర్దయుగ్మకృతభూరి పరిశ్రమంధం శ్రీరంగ లక్ష్మణం మునిం శరణం ప్రపద్యే. ఈరోజు పాసురము పన్నెండో పాసురం. కనైత్తిళం కట్టెరుమై కండ్రుక్కు ఇరంగి. కనైత్తు నినైత్తు పనైత్తు. కవితత్వంలో కూడా ఆండాళమ్మ తమిళ పదాల్లో చాలా ఆ కృష్ణ సంబంధం విషయం చెప్పడం అద్భుతం. అది అది అందుకే ఇన్నిసయాలు పాడి కొడుతాడు. మధురమైన రాగంతో చెప్పడం అనేది ఒక సంప్రదాయం. కానీ మన గోవింద అరవడమే మనకు తెలుసు. గోవింద అరవాలా, గోవింద చెప్పాలా, ఎప్పుడు చెప్పాలా?
ఈ ధనుర్ మార్గశీర్షం మాసంలో తిరుమలలో కూడా సుప్రభాతం లేదు. తిరుప్పల్లి ఎழிచి తిరుప్పావై అంటే అది ఎంత గొప్పగా మీరు చదువుతున్నారనేది మీకే ఒకసారి అర్థమవుతుంది. పిరవి పెరుందనై పుణ్యం యాముడయో, ఈ జన్మ ఇచ్చిందే స్వామికి కైంకర్యం చేయడానికి. కనైత్తు ఇళం కట్టెరుమై, నిన్నటి పాసురంలో కట్టుకరవైகள். ఇక్కడ అక్కడ కట్టు అని చెప్పేటప్పుడు ఆ దూడ గురించి చెప్పడం. ఈరోజు కట్టు కరవైகள் కణంగల్ పలకరందు. ఈ దూడలు గో గోవులంతా ఒక దూడ, దూడ అంటే ఆ గోవు ఈనిన తర్వాత ఆ గోవు కోసం మనసులో అనుకుని గోవులంతా వెళ్తుంది, ఎనుమ వెళ్తుంది. ఆ బృందావనం చాలా సమృద్ధిగా ఉంటుంది కాబట్టి కృష్ణతత్వార్థం ఉండే గోవులు. ఇంద్రుడు రాళ్ల మഴ కురిపించినప్పుడు, వర్షం కురిపించినప్పుడు మనుషులు దగ్గరికి పోలేదంట. గోవర్ధన పర్వతాన్ని గొడుగుగా ఎత్తేటప్పుడు మీరంతా ఇప్పుడు గిరి ప్రదక్షిణం, తిరువన్నామల ప్రదక్షిణం, ఇంకొక ప్రదక్షిణం అంతా చేస్తారే, ఆ ప్రదక్షిణాన్ని నేర్పించిన వాడు సాక్షాత్ శ్రీకృష్ణుడు. గోవర్ధన పర్వతాన్ని ప్రదక్షిణం చేశారు. తర్వాత ఎవరికి వాళ్ళు తోచిన తర్వాత అన్ని కొండలు వాళ్ళు తిరగడం జరిగింది. దానికి రకరకాల పేరు పెట్టుకున్నారు, అది వేరే విషయం. కొండ ప్రదక్షిణం అనేది సాక్షాత్ శ్రీకృష్ణుడు చెప్పి గోవర్ధన పర్వతానికి ప్రదక్షిణం చేస్తూ గోవింద పట్టాభిషేకం చేసుకున్న వాళ్ళు గోపస్త్రీలు. అది వృష్ణీ కులం అంటారు. అట్లా ఈ బృందావనంలో కనైత్తు ఇళంగత్తెరుమై నందగోపన్ కుమరన్ ఏరాందగణ్ణి, ఆ కూర్వేల్ కొడుందొడిన నందగోపన్ కుమరన్. నందగోపన్ కుమరన్ చెప్పిన తర్వాత ఆయన ఏదో ఒక చిన్న పని పెడితే ఆ బృందావనంలో ఉండే మగవాళ్ళంతా రాత్రి బయలుదేరారు. అంటే చిన్న చిన్న ప్రదేశాల మీద ఒక్కొక్కరు దాడులకు వస్తే అక్కడ ఉండే పురుషులంతా చాలా పరాక్రమం పొందిన వాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు పాలు పిండడానికి అక్కడ ఎవరు లేరు.
అప్పుడు గోవులకంతా నొప్పేస్తుంది, పాలు బయటికి రావాల. కనైతే ఇళంగట్టెరుమై అంటే స్వామి ఒక ఔదార్యం ఎట్లా ఉంటుంది అనేదానికి ఇది ఒక ఉదాహరణ. స్వామి ఏదో మనం పూజించిన తర్వాత ఇచ్చేవాడే కాదు, అనుకున్న క్షణం ఇచ్చేవాడు. వందాయ్ పోలే వారాదాయ్ వారాదాయ్ పోల్ வருவானே செந்தாமரை கண் செங்கனிவாய் நாள்தோள் அமுதே எனதுயிரே சிந்தாமணிகள் பகரல்லை பகல் செய் திருவேங்கடத்தானே அந்தோ அடியேன் உனபாதம் மகளுகில்லேன் இறையுமே. స్వామి కరుణా కటాక్షం ఇవ్వాలంటే అనుకున్న సమయానికి వచ్చేస్తాడు భక్తుల్ని కాపాడాలని. అట్లా ఈ గోవులంతా పాలు అనుకున్న క్షణం, దూడ కోసం అనుకునే సమయం అది ఎవరు లేక ఔదార్యమైన ఆవులు స్వామి యొక్క కృపా కటాక్షం కృష్ణ సంబంధం ఉండే గోవులు అది పాలు తానే స్వయంగా ఇచ్చేస్తుంది. కత్తెరుమై కండ్రికి ఇరంగి నినైத்து ములై వழிయ నిన్రు పాల్ సోర. ఆ పాలంతా ఉండి ఆ ప్రదేశం అంతా బుడదలాగా అయిపోయింది. నిన్రు పాల్ సోర ననైతే అక్కడంతా తడిగా ఉంది, మేమంతా కూడా తడిచిపోయినాము. ఆ భూమిలో అక్కడ బృందావనంలో నిలబడే వాళ్ళకి ఎక్కడ చూసినా పాలు కింద పోతా ఉంది. ననైத்து ఇల్లం సేరార్కుం ఇవన్నీ చెప్పారు. మీ ఇంటి ముందర నిలబడుతున్నాము, ఇటువంటి విషయాలు జరిగిపోయింది. ననైత్తిల్లం సేరార్కుం నర్సెల్వన్ తంగాయ్. నర్సెల్వన్ నర్సెల్వన్ అంటేనే కృష్ణ సంబంధంతో ఉండేవాళ్ళు, వాళ్ళకి వేరే ఏం తెలీదు. మన ఇంట్లో పిల్లలకి బర్గర్ పిసినారి పిసా అది మూక్షళిలా இருக்கும், அதுல அதெல்லாம் தின்றது. அவளுக்கு நற்செல்வன் தங்கா என்ன వెన్నయ్య పతి తెలియం, పాలు గురించి తెలుస్తుంది, గోవుల గురించి తెలుస్తుంది, అది తప్ప ఏం తెలీదు. అందుకే నెయ్యి ఉన్నో పాలున్నో కృష్ణ సంబంధం ఉండేవాళ్ళు స్వామికి అర్పణం చేసి తీసుకుంటారు.
అట్లా స్వామి ఒక పరాక్రమం గురించి చెప్పడం అక్కడ నర్సెల్వన్ అన్నారు. నర్సెల్వన్ తంగాయ్, అటువంటి వాళ్ళను ఒక అమ్మాయి గురించి చెప్పడం. నర్సెల్వన్ తంగాయ్ పని తలై వీడ నిన్వాసల్ కడై పట్టి. పని తలై, బయట మంజు మంచు కురుస్తుంది, మేం లేపడానికి వచ్చాము, ఇక్కడ మనకు వర్షం పడుతుంది. పనిత్తలై వీడ నిన్ వాసల్ కడై పట్టి అంటే వాకిట్లో గడపలో నిలబడుతున్నాము. నిన్ వాసల్ కడై పట్టి ఎందుకు వచ్చాము? చినత్తినాల్ తెన్నిలంగై కోమానై శత్ర. చినత్తినాల్ then Ilangai, then Ilangai ఆ సౌత్ సైడ్ ఉండే లంకాపట్నంలో ఉండే రావణాసురుని సంహారం చేసిన వాడు తెన్నిలంగై. ఏబా ఇట్లా అరవదు, నేను ఎన్నిసార్లు చెప్పాను. చినత్తినాల్ తెన్నిలంగై, చాలా కోపంతో రాముల వారు రావణాసురుని సంహారం చేసిన తెన్నిలంగై. తెన్నిలంగై శత్రాయ్ తిరల్ పోటీ తర్వాత వస్తుంది. చినత్తినాల్ తెన్నిలంగై కోమానై శత్ర. రెండు గోష్ఠి ఉంది ఇప్పుడు. నిన్నటి పాసురంలో కృష్ణ గోష్ఠి నీలమేఘ శ్యామ పాడినాం. ఈరోజు వాళ్ళు రాముల వారి గోష్ఠి వాళ్ళు. ఎందుకంటే మనత్తికినియానై పాడము నీ వాయిదిరవాయి చినత్తినాల్ తెన్నిలంగై కోమానై శత్ర. అటువంటి రావణాసురుని సీతమ్మ కోసం సంహారం చేసినవాడు. ఇది సీతమ్మని ఎందుకు గుర్తుకొచ్చిందంటే మన గోదమ్మ కూడా సాక్షాత్ భూమి విరాటి కాబట్టి ఆ రామ సంబంధం కూడా వీళ్ళు బృందావన గోపికలు చూపిస్తున్నారు. అంటే దానికి ఒక పోటీ అన్నమాట. మేము రాముల వైపు, మీరు కృష్ణుల వైపు అంటున్నారు వాళ్ళు. మేము రామావతారం గురించి కీర్తిస్తాలా అంటే మనస్సుకినియానై పాడవు. మనసుకి చాలా సంతోషపడుతుందంట రామనామం చెప్తే. అంటే కృష్ణనామం చెప్తే ఏమన్నా తప్ప అని వీళ్ళ గ్రూపులనే వేరే వాళ్ళు అడుగుతున్నారు. అప్పుడు ఒక ఆమె చెప్తుంది, రాముడు మనత్తికినియాన్, మీ కృష్ణుడు అన్ని అబద్ధాలే చెప్తాడు. ఈరోజు ఇక్కడ ఉంటానంటాడు, రేపు వెళ్ళిపోతాడు, రేపు ఇక్కడ ఉంటానంటాడు, ద్వారకకి వెళ్ళిపోతాడు, ఇంకా రాజ్య పరిపాలన అంటాడు, పాండవులకు తూదుపోయినాను అంటావు. మా రాముడు అలా కాదు.
తం దృష్ట్వా శత్రుహంతారం మహర్షీణాం సుఖాంబువం పీతాంబరద సాక్షాత్ మన్మంద మన్మంతః. ఇది తం దృష్ట్వా శత్రుహంతారం విశ్వామిత్ర మహర్షిని విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు దగ్గర పోయి అడుగుతాడు, నేను యాగం చెయ్యాలా, యాగంకి చాలా అడ్డులు వస్తుంది, అక్కడ ఉండే అసురులంతా వస్తున్నారు, యజ్ఞం చేసేటప్పుడు అక్కడి నుంచి పైన నుంచి వంటూ వేయడం, మాంసం తిని ఆ ఇదంతా వేయడం, ఇలా అంతా చేస్తున్నారు దశరథ మహారాజా, ఈ రామల లక్ష్మణుని పంపించు అంటాడు. దశరథ మహారాజా అంటాడు, నా దగ్గర ఉండే సైన్యం పంపిస్తాను, నీ సైన్యం నాకు అవసరం లేదు, రామ లక్ష్మణుని పంపించండి. అప్పుడు రాముల వారికి ఎంత వయసు? ఎనిమిదేళ్ళు. రాముడు గురించి నీకు తెలీదు దశరథ మహారాజుకి చెప్తాడు. వాళ్ళు ఇద్దరు చాలు యజ్ఞాన్ని కాపాడడానికి. లక్ష్మణుడు పరిక్రమ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఎక్కడ యజ్ఞం చేసే చోట్లో ఒక బాణం వేసి అది ఫెన్సింగ్ లాగా ఉంటుంది. రాముల వారు ఎవరు వేస్తారో దాన్ని శత్రుని సంహారం చేసేవాడు. తం దృష్ట్వా శత్రుహంతారం మగరిషీనాం సుఖాంభువం. మగరిషులందరినీ కూడా వాళ్ళ సుఖానికి సంతోషానికి శత్రుహంతారం చేసిన వాడు రాముల వారు. అందుకోసం వీళ్ళకి మనత్తుకినియానై పాడవు నీ వాయి తీరవాయ్ అన్నారు. రామనామం చెప్తే నిజంగానే వరుసగా నామాలు వస్తుంది. అయోధ్యవాసీ రామ్
అయోధ్యవాసి రామ్
దశరథ నందన రామ్
దశరథ నందన రామ్
పతిత పావన జానకి జీవన
పతిత పావన జానకి జీవన
సీతానాయక రామ్
సీతానాయక రామ్
అయోధ్యవాసీ రామ్
అయోధ్యవాసి రామ్
దశరథ నందన రామ్
దశధర నందనవా
పతిత పావన జానకి జీవన
పతికి రావణ రామ జీవన
సీతానాయక రామ
సీతానాయక రామ
సీతారాం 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 సీతారాం.
సీతారాం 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 సీతారాం.
రాఘవ సుందరా రామ రఘువర రాఘవ సుందరా రామ రఘువర పరమ పావన హే జగవందిత రాఘవ సుందరా రామ రఘువర పతితో దారణ భక్త పారాయణ పతితో దారణ భక్త పారాయణ రావణ మర్దన విభీషణ బంధన రావణ మర్దన విభీషణ బంధన పతిదో దారణ రామ నారాయణ పతిదో దారణ రామ నారాయణ రాఘవ సుందర రామ రఘువర రామ నారాయణ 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 నారాయణ రామ నారాయణ
రామ నారాయణ రామ నారాయణ
పతిదోదారణ రామ నారాయణ
పతితోదారణ రామ నారాయణ
రాఘవ సుందరా
సుందర
రామ రఘువర.
రామ రఘువర.
ఇట్ల వీళ్ళు మనత్తుకినియానై పాడవు. కృష్ణనామం ముగిల్వన్నన్ పేర్పాడ నీలమేఘ శ్యామ పాడినాము. ఈరోజు మనసుకి అంటే కృష్ణుడి గురించి, అంటే కృష్ణుడికి కూడా పుట్టినప్పటి నుంచి ఇబ్బంది. రామగోష్ఠి చెప్తుంది పద్నాలుగేళ్ళు వనవాసం వెళ్ళాడు అని. మీరేంది పద్నాలుగేళ్ళు చెప్పడము? మా కృష్ణుడు పుట్టినప్పటి నుంచి కాలాగ్రహము, అప్పటి నుంచే ఇబ్బందిని ఈ గోష్ఠి చెప్తుంది. ఇంకా శకటాసురన్, వృద్ధాసురన్, బ్రహ్మాసురన్ అందరినీ వధం చేశాడు, మా కృష్ణుడికి ఎన్ని కష్టాలు అని వీళ్ళ వాదన. ఈ రామగోష్ఠి ఉంది, వాళ్ళు చెప్తారు తం దృష్ట్వా శత్రుహంతారం, ఈ మహర్షులకి అందరికీ సుఖం ఇచ్చిన వాడు మా రాముడు అని చెప్పడం జరిగింది. అందువల్ల వాళ్ళు అంటున్నారు మనత్తుకినియానై పాడவும் నీ వాయిదిరవ. ఇది ఆండాళమ్మ కూడా కొంచెం సందేహం. అందుకే రాముల వారి గురించి చెప్పడము అండ్రి ఇవ్వలం పాసురంలో కూడా రాముడి గురించి చెప్తుంది ఆండాళమ్మ. మనత్తుకినియానై పాడము నీ వాయిదిరవాయ్ ఇనితాన్, ఇంకా కూడా ఇనితాన్ ఎడిందిరాయ్, ఇంకా గోష్ఠి అంతా వచ్చేశారు, నువ్వు చెప్పినట్టుగా రామగోష్ఠి అనుకున్నాము, కృష్ణగోష్ఠి అందరూ కలిసి వచ్చాము, ఇంకా కూడా నిద్రన ఇనిత్తాన్ ఎడిందిరాయ్ లేయాలమ్మా, ఈదన్న పేరు రకం, ఇదేంటి అంత పెద్ద నిద్ర? అనైతిల్లాదారరు, అందరి ఇంట్లో అందరి ఇల్లత్తారరు, అందరు కూడా వచ్చేశారు, వాళ్ళు కూడా ఈ గోష్ఠిని పూజించాలా, శ్రీకృష్ణ సన్నిధానం చేరుకోవాలా, స్వామి ఒక కృపా కటాక్షాన్ని పొందాలా అని వచ్చారు. అనిత్తిల్లాదారరు అరిందు, చూసుకోమ్మా అందరూ వచ్చేసాము, వచ్చిన తర్వాత కూడా నీ నిద్ర మంచిది కాదు అని ఆ తోళి మార్గ చెప్పడం. తోళి మార్గ కాదది, తోళి మార్గ చెప్పడం అంటే భాగవత సమ్మేళనంలో ఇంకా రాని వాళ్ళు ఎవరున్నారు వాళ్ళంతా గోష్ఠికి రమ్మని చెప్పడం. అనిత్తిల్లాదారం అరింది ఏలో రెంబావాయ్, திருவாடிப்பூரத்து ஜகத்துதித்தாள் வாழியே, திருப்பாவை முப்பதும் செப்பினாள் வாழியே, பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை வாழியே, பெரும்பூதூர் மாமுனிக்கு பின்னானாள் வாழியே, ஒரு நூற்று நாற்பத்து மூன்றுரைத்தாள் வாழியே, உயரரங்கற்கே உகந்தளித்தாள் வாழியே, மறுவாரும் திருமல்லி வடநாடி வாழியே, பண்புதுவை நகர்கோதை மலர்பதங்கள் வாழியே. நமஸ்தே விஷ்ணுசித்தாய மனோநந்தரியஹேதவே நந்தநந்தன சுந்தரியை கோதாய நித்யமங்களம். கவிதார்க்கிக சிம்மாய கல்யாண குணசாலினே ஸ்ரீமதே வெங்கடேசாய வேதாந்த குரவே நமஹ.